బైబిల్ గ్రంథం మన శరీరాన్ని దేంతో పోలుస్తుందంటే మట్టి కుండతో పోలుస్తుంది. ఈ మట్టి కుండని వాడేటప్పుడు ఇట్టా వాడతావా? ఎలా వాడతావు? చక్కగా పెడతావు. ఏ ఇది చాలా బలహీనమైన కుండ. అందుకే ఒకళ్ళు ఎవరైనా ఒక్క మాట అంటే చాలు గుండె పగిలిపోద్ది. వాళ్ళు ఇట్లాగ అన్నారు బ్రదర్, గుండె పగిలిపోయింది. కుండ ఏమైంది? నువ్వు నిలబడాలి అని అంటే ఈ కుండ ఏం చేయబడాలి? నింపబడాలి. You should pour in. నాకు ఫస్ట్ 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 తెల్లంట్రిక ఉందని చెప్పింది మా చెల్లి. కారులో ఎదురు కూర్చున్నా, నాది థిక్ బ్లాక్ హెయిర్ అనుకున్నా అప్పుడు దాకా. మా చెల్లి వెనకాల కూర్చొని బ్లెస్సే నీకు తెల్లంట్రిక వచ్చింది అనింది. గుండె జారిపోయింది నాకు. ఇంటికి వెళ్ళినాక చపాతీ ఇచ్చేస్తే నాకు చపాతీ వద్దు ఏమొద్దు అని చెప్పి గదిలోకి పోయా. గదిలోకి పోయి అద్దం ఇంకా చూసి ఆ తెల్లంట్రిక కనపడగానే అయ్యప్ప.